నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు, మనం ఎక్కడ చూసుకున్న రామాలయంలో సీతారాముడు లక్ష్మణ సమేతంగా విగ్రహాలు అనేది ప్రతిష్టాపన చేస్తూ ఉంటారు.
అవును
కానీ మనకి అయోధ్యలో ప్రత్యేకంగా బాలరాముడినే ప్రతిష్టాపన అనేది చేయడం జరిగింది.
అవును,
అసలు కారణం ఏంటండి అలా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చాలా మంచి క్వశ్చన్ వేశారమ్మా. ఇది చాలా మందిలో ఉన్నటువంటి అభిప్రాయం. మనకు ఏ రామాలయానికి వెళ్ళినా కూడా కోదండరాముడు కనిపిస్తాడు. చక్కగా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి ఇలా సమూహం అంతా కూడా కనిపిస్తుంది. కానీ బాలరాముడు అనేటటువంటి విగ్రహం మనకి ఎక్కడా కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ అయోధ్యలో ఉన్నటువంటి ఔన్నత్యం ఏంటంటే, శక్తి ఏంటి అంటే, అక్కడ రాముడు పుట్టినటువంటి నేల, అలాగే అక్కడ రాముడు ఆడుకున్నటువంటి నేల, అలాగే బాలరాముడు అనేటటువంటి వాడు మనము సినిమాలో చూయించినటువంటి విధంగా, అదే కొన్ని కొన్ని ఆలయాల్లో చూయించినటువంటి విధంగా రాముడేం పెద్దవాడు కాదు. రాముడు నిజానికి నవయవ్వనకారుడు, అలాగే నవమన్మధుడు. ఆయన ముగ్ధ మనోహర రూపమనేటటువంటిది ఎప్పుడూ కూడా బాల్యావస్థలోనే ఉంటుంది. అందుకే అక్కడ ప్రతిష్ఠించినటువంటి రాముడు కూడా బాలరాముడు అని నామకరణం చేయడం జరిగింది. బాలరాముడు అంటే ఆయన నిజమైనటువంటి స్వరూపము అనేటటువంటి నామము బాలరాముడు. ఆయన అయోధ్య నగరిలో పుట్టినప్పుడు ఆయన విశ్వామిత్రుడితో ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు, అంటే రాక్షసులతో యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన వయస్సు, అప్పటిలో వయస్సు అనేటటువంటిది మనలాగా ఇప్పుడు మనము సంవత్సరం దాటగానే వయసు పెరుగుతుంది పెరుగుతుంది. కానీ త్రేతాయుగమునందు వయసు అనేటటువంటి లిమిటేషన్ లేకపోయేది. అప్పుడు వయసుని పరిగణలోకి తీసుకునేటటువంటి వారు కాదు. అప్పుడు ఇప్పుడు మనకు ఒక సంవత్సరం దాటింది అని అంటే కనుక నీ వయసు ఇంత అని లెక్క వేసేటటువంటి వారు. కానీ అలనాడు త్రేతాయుగంలో వయసు అనేటటువంటి ప్రామాణికం అనేటటువంటిది లేదు. అందుకనే ఆయనకు బాలుడు అనేటటువంటి నామమే సరైనటువంటి నామంగా గుర్తించడం జరిగింది. ఆయన ఎప్పుడు చూసినా ఒకే రకమైనటువంటి రూపం కలిగినటువంటి వాడు. అంటే చిన్నపిల్లలు ఏ రకమైనటువంటి రూపముతో ఉన్నారో అదే రూపముతో ఉన్నటువంటి వాడే బాలరాముడు అని పేరు. అంటే బాలరాముడు అంటే చిన్నతనంలో, అంటే ఆయన ఒక యుక్త వయస్సుకు వచ్చేసరికి ఏ ప్రామాణికంతో ఉన్నాడో, ఏ రకమైనటువంటి హావభావాలతో ఉన్నాడో అదే రకమైనటువంటి ముగ్ధ మనోహర రూపము ఆయనకు చిరస్థాయిగా ఉండిపోయేటటువంటి రూపము. అందుకే బాలరాముడు అనేటటువంటి విధానంతో అయోధ్యలో బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన అనేటటువంటిది చేయడం జరిగింది. అలాగే ఆయన ఎప్పటికి ఇప్పటే కాదు, ఎన్ని యుగాలైనా ఆయన బాలరాముడే. మనం ఏదో కొన్ని కొన్ని గుళ్ళల్లో చూస్తాము, అదే రకంగా కొన్ని కొన్ని రకాలలో మనం ఫోటోలో సినిమాలో చూసినటువంటి విధంగా ఆయన ఏం పెద్దవాడనేటటువంటి అవకాశం లేదు. ఎప్పటికైనా ఆయన యుక్త వయసుకు వచ్చినటువంటి బాలుడు. ఆయన ఎప్పుడూ కూడా చూడడానికి చిన్న పిల్లవాడి వలె కనిపిస్తాడు. ఆయన ఎప్పుడూ కూడా పసిబిడ్డ వలె ఆయన యొక్క జాలి కానివ్వండి, ఆయన యొక్క దయ కానివ్వండి, ఆయన చూయించేటటువంటి కరుణ కానివ్వండి, చిన్న పిల్లలకు ఏ విధంగానైతే మనం ప్రేమ చేస్తామో అదే రకమైనటువంటి ప్రేమను చూయించేటటువంటి వాడు, మన మానవులకు ప్రేమ చూయించేటటువంటి వాడు బాలరాముడు. అందుకే ఆయన ఎప్పటికీ కూడా బాలరాముడే. ఎందుకంటే ఇంకో విషయం ఏంటంటే ఆయన అక్కడ జన్మించినటువంటి స్థలము, ఆయన ఆడుకున్నటువంటి స్థలము, అక్కడ బాల్యావస్థలో ఆయన గడిపినటువంటి స్థలం కాబట్టి అక్కడ బాలరాముణ్ణే ప్రతిష్ఠింపజేయాలి. ఇంకోటి ఏంటి అంటే మసీదు కూలిపోయినప్పుడు అక్కడ ప్రధానంగా దొరికినటువంటి విగ్రహం కూడా బాలరాముడి విగ్రహమే. అది భిన్నమయ్యింది. మళ్ళీ ఆ భిన్నమైనటువంటి స్థలంలో మళ్ళీ అదే రకమైనటువంటి బాలరాముణ్ణి ప్రతిష్ఠించాలి అనేటటువంటి ఒక విషయం ద్వారా అక్కడ బాలరాముణ్ణి ప్రతిష్ఠించారు తప్ప మరి దీనిని మంచి అందమైనటువంటి రూపము, మంచి ఆహార్యమైనటువంటి రూపము మనం ప్రతిష్ఠిద్దాము అనేటటువంటి అవకాశం అక్కడ లేదు. ఎందుకంటే అక్కడ మసీదు కూలిపోయిన తర్వాత అక్కడ దొరికినటువంటి విగ్రహం కూడా అది భిన్నమైపోయింది. ఎన్నో రకాలైనటువంటి యుద్ధాల కారణం చేత, కొన్ని కొన్ని గుళ్ళు ధ్వంసం చేసినటువంటి కారణం చేత ఆ రాముడి విగ్రహం కూడా కొన్ని రకాలైనటువంటి విరిగిపోవడం కారణం చేత అక్కడ మళ్ళీ ఆ యొక్క బాలరాముని ప్రతిష్ఠించడం జరిగింది తప్ప విగ్రహాన్ని మార్చడానికి అవకాశం ఉండదు. అక్కడ పూర్వకాలం నుండి ఏదైతే విగ్రహం పూజలు అందుకుంటుందో అదే విగ్రహాన్ని మళ్ళీ అదే స్థాపన చేయడానికి అవకాశం ఉంటుంది తప్ప మళ్ళీ ఈ విగ్రహం పోయింది కదా దీని ప్లేస్ రీప్లేస్మెంట్గా మళ్ళీ మంచి విగ్రహం పెడదాము, మంచి ఆహార్యం ఉన్నటువంటి విగ్రహం పెడదాము అనేటటువంటి విధానం ఉండదు. అక్కడ ఏదైతే విగ్రహం భిన్నమయ్యిందో, అంటే అప్పట్లో పురావస్తు వాళ్ళకి ఏదైతే విగ్రహము మనకు ఆధారంగా ఉందో దాని ఆధారంగానే మళ్ళీ బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది తప్ప దీంట్లో మరో కోణంతో చూడడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే అక్కడ రాముడు పుట్టినటువంటి స్థలము, ఆయన ఆడుకున్నటువంటి స్థలము, బాల్యమంతా కూడా అక్కడే ఉన్నటువంటి స్థలము, అదే విగ్రహ ప్రతిష్టాపన చేయడం అనేటటువంటిది ధర్మము. ఆయన నడిచినటువంటి నేల కాబట్టి అది పుణ్యభూమిగా మారింది. ఈ దక్షిణ భారతదేశం అంతా కూడా కర్మభూమిగా మారింది. కాబట్టి కొన్ని కొన్ని ప్రాంతాన్ని బట్టి కూడా ఆచారాలు, వ్యవహారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మార్పు చెందుకుంటూ వస్తాయి. మన దక్షిణ భారతదేశం అంతా కూడా ఒక రకమైనటువంటి ఆచారం ఉంటే ఉత్తర భారతదేశం వైపు అంతా కూడా ఒక రకమైనటువంటి ఆచారం ఉంటుంది. మనకు నాలుగు రకాల భారతదేశం: ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, పశ్చిమ భారతదేశం, తూర్పు భారతదేశం, నాలుగు రకాలైనటువంటి భారతదేశాలు ఉన్నాయి.
దక్షిణ భారతదేశం.
కనుక ఏ రకమైనటువంటి విధానంతో చూసుకున్నా ఎక్కడి ఆచారం అక్కడే ఉంటుంది. కానీ మన భారతదేశం గర్వించదగ్గటువంటి విషయం ఏంటంటే బాలరాముణ్ణి చూడాలి అంటే ముగ్ధ మనోహరమైనటువంటి రూపము, ఆ రెండు కన్నులతో చూస్తే ఎంతసేపు చూసినా తనివి తీరనటువంటి రూపం ఆ బాలరాముడు. ఎంత చక్కగా నిజంగా అంత అంటే నిజంగా దాంట్లో జీవం ఉందేమో, నిజంగా ఆ బాలరాముడు అక్కడ నిలబడ్డాడేమో అనేటటువంటి విధానంగా అదే రూపముగా అబ్బా నిజంగా చెప్తున్నాను కదమ్మా, అయోధ్య ఇప్పుడు ఒక బిగ్గెస్ట్ ప్లేస్గా మారిపోతుంది.
అదే రూపంతో ఉంటారేమో నిజంగా అని.
నిజంగా అయోధ్య అనేటటువంటిది రాబోయేటటువంటి రోజులలో ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక పుణ్యక్షేత్రంగా మారి అది ప్రజలను కోరుకున్నటువంటి వారికి కొంగు బంగారమై నిలిచేటటువంటి అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రంగా విరాజిల్లేటటువంటిది ఆ అయోధ్య రామ మందిరం. ఎప్పుడైతే ఆ బాలరాముడు అక్కడ కూర్చున్నాడో నిజంగా అదొక అద్భుతమైనటువంటి క్షేత్రము. ఇంకో విషయం కూడా చెప్తాను, ఎవరికైనా జీవితంలో సంతాన భాగ్యం లేకపోయినా, సంతానం కాకపోయినా, సంతాన సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి అయోధ్య రామ మందిరానికి వెళ్ళండి, ఆ బాలరాముడు మళ్ళీ మీ కడుపున పుడతాడు. అంత విశేషమైనటువంటి అయోధ్య నగరము ఆ బాలరాముడి యొక్క ప్రతిష్ట. కనుక అక్కడ చరిత్ర ఆధారాలు ఏవైతే భిన్నమైనటువంటి విగ్రహం ఉందో దాన్ని రీప్లేస్మెంట్ చేయడానికి మళ్ళీ అదే విగ్రహాన్ని అక్కడ ప్రతిష్టాపన చేయడమే ధర్మము తప్ప, ఇక ఈ విగ్రహం పోయింది కదా దాని ప్లేస్లో వేరేది పెడదాము, వేరే మంచి విగ్రహం తీసుకొచ్చి పెడదాము, భద్రాద్రి రామచంద్రులు స్వామివారి యొక్క ఒక మనం కూడా దానికంటే పెద్ద విగ్రహం అలా చేయదు. అక్కడ ఏ విగ్రహం అయితే మనకు ఆధారం దొరికిందో అదే ఆధార రూపకంగా అది భిన్నమైంది కాబట్టి దాని ప్లేస్లో ఇంకా దానికంటే అందమైనటువంటి విగ్రహాన్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది, ప్రతిష్టాపించడం జరిగింది. ఆ ప్రతిష్ట ఏదైతే రోజు జరిగిందో అది చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించినటువంటి ఒక రోజుగా, ఒక మంచి యోగంగా మన భారతదేశానికి కీర్తింపబడేటటువంటి రోజుగా కూడా విరాజిల్లుతుంది. అంత గొప్పనైనటువంటిది. కనుక దానికి అక్కడ పుట్టినటువంటి రాముడు, అక్కడ ఆడుకున్నటువంటి రాముడు, అదే రకంగా చరిత్ర ఆధారాలతో ఏ రాముడినైతే మనం చూసామో అదే రాముణ్ణి అక్కడ పెట్టడం జరిగింది తప్ప దానికి విభిన్నంగా వేరే రాముని పెట్టదామంటే అది అవకాశం లేదు, అలా పెట్టకూడదు కూడా. అది అక్కడ ఆచారము సాంప్రదాయం ఏదైతే ఉందో దాని ఆధారంగానే అది ప్రతిష్టాపన చేయడం జరిగింది. కనుక అక్కడ మనం విమర్శ చేయడానికి కానీ చెప్పడానికి కానీ ఏమీ లేదు. అది చాలా అద్భుతమైనటువంటిది. ఈ రకమైనటువంటి బాలరాముని దర్శించాలంటే అయోధ్యకు వెళ్ళే తీరాలి. కాకపోతే ఇప్పుడు మాత్రం వెళ్ళకండి, ఇప్పుడు చాలా రద్దీగా ఉంటుంది.
అవును.
కొద్దిగా ఒక నెల 2 నెలల తర్వాత మార్చి ఏప్రిల్లో వెళ్ళండి, మీకు అన్ని వసతులతో కూడుకున్నటువంటి విధంగా. ఇప్పుడు వెళ్ళినటువంటి వారే తొక్కిసాటల్లో చాలా సతమతమైపోతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కొద్దిగా గ్యాప్ తీసుకొని వెళ్ళండి. అప్పటి వరకు అన్నీ మీకు వసతులన్నీ ఏర్పాటు అవుతాయి. ఇప్పటి వరకు వసతులు కొన్ని తక్కువగా ఉన్నాయి కనుక ఇప్పుడు లక్షలాది మందులు ఉన్నారమ్మా అక్కడ, ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు.
అవును.
కాబట్టి కొద్దిగా టైం తీసుకొని, రాముడు ఎక్కడికి వెళ్ళాడు అక్కడే ఉంటాడు కనుక కొద్దిగా టైం తీసుకొని కొన్ని వసతులు దొరికేంత వరకు మళ్ళీ మెల్లగా వెళ్ళేసి రండి, అక్కడ స్వామివారి దర్శించుకోండి, మీ జన్మ ధన్యమవుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
శ్రీమాత్రే.